ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించిందన్న చిరంజీవి పూటకో స్టేట్మెంట్ ఇస్తున్నారు. పవన్ చిరంజీవిలు బీజేపీలో చేరుతారని నేనెప్పుడో చెప్పాను. పవన్ కళ్యాణ్ డ్రామాలో చంద్రబాబు మోసపోయారు. పవన్ కళ్యాణ్ని నమ్మి కొడుకుకే అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు. వాళ్ళకి ఓటు బ్యాంకు లేదన్న వాస్తవం మీకు తెలియదా? కోర్టులు, జడ్జీలను వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారో నా దగ్గరున్న ఆధారాలు సరైన టైంలో బయటపెడతా. చిరంజీవి పవన్ కళ్యాణ్ డ్రామాని సీరియస్గా తీసుకోకండి. వాళ్ళ పదవుల విషయంలో డీల్ కుదరక ఈ డ్రామాలు. సనాతన ధర్మం టూర్ చేసే ముందు నీ భార్య కన్నీళ్లు పెడుతుంది, గుర్తు చేసుకో. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని వదిలేయకముందే చంద్రబాబు తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. హామీలు అమలు చేయకుండా చంద్రబాబు చేతులెత్తేస్తాడని, రేవంత్ రెడ్డి మోసగాడని నాకు ఎప్పుడో తెలుసు. అమెరికాలో తెలుగు విద్యార్థుల కోసం డెబ్బై రెండు గంటల పాటు ఆమరణ దీక్ష చేయాలని నిర్ణయించుకున్నా. స్టీల్ ప్లాంట్ కోసం ఎలా ఆమరణ దీక్ష చేసి గెలిచానో అమెరికాలో తెలుగు విద్యార్థుల కోసం నా దీక్ష. అల్లు అర్జున్ని జైలుకు పంపింది వీళ్ళే. అల్లు అర్జున్ని కూడా బీజేపీలో చేర్చాలని ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోలేదు. నేను సుప్రీంకోర్టులో కేసు వేస్తున్నా. దమ్ముంటే ఈవీఎం ఎన్నికలు కాకుండా బ్యాలెట్ ఎలక్షన్స్ పెట్టండి.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం.